రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ముదిరాజుల ఆత్మగౌరవ భవనాన్ని సిద్దిపేటలో నిర్మించుకున్నామని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పట్నంలో ముదిరాజులకు స్థానిక సంస్థల్లో అవకాశం ఇచ్చి రాజకీయంగా గౌరవించుకున్నామన్నారు. సిద్దిపేటలోని ముస్తాబాద్ రోడ్డులో కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ విగ్రహం ఎమ్మెల్యే ఆవిష్కరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో లక్షల మంది మత్స్యకారులకు నూతన సభ్యత్వాలు అందించామని గుర్తు చేశారు.
సోదరీమణులకు, జర్నలిస్టులకు అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు హైదరాబాద్ నగర తొలి మేయర్ కృష్ణస్వామి గారి విగ్రహాన్ని మన సిద్దిపేటలో ప్రతిష్ఠించుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈరోజు మనం ముఖ్యంగా కృష్ణస్వామి గారు ఆ రోజుల్లో రాజకీయంగా ఎంతో చైతన్యంగా ఉండి హైదరాబాద్ మేయర్గా పనిచేసి మన ముదిరాజ్ జాతికి ఎంతో మంచి పేరు తెచ్చారు. మరి వారి అడుగుజాడల్లో నడుస్తూ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగడానికి ఇలా ముదిరాజులందరూ కూడా ఐక్యతతో కలిసి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రంలో కానీ, సిద్దిపేట జిల్లాలో కానీ, మన నియోజకవర్గంలో కూడా రాజకీయంగా మరింత మంచి ప్రాధాన్యతల్ని అందించుకోవడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా.